యూపీఎస్సి ఇంజనీరింగ్ సర్వీసెస్ అని ఎవ్రీ ఇయర్ వాళ్ళు కండక్ట్ చేస్తారండి యూపీఎస్సి వాళ్ళ ద్వారా. ఆ ఇంజనీరింగ్ సర్వీసెస్లో లోయెస్ట్ పోస్ట్ ఏంటంటే టెక్నికల్ ఆఫీసర్, తర్వాత గ్రూప్ 1, దాంట్లో కూడా గ్రేడ్స్ ఉంటాయండి. సో నాకు మార్క్స్ తక్కువ రావడం వల్ల టెక్నికల్ ఆఫీసర్ సెలెక్ట్ కావడం జరిగింది. అక్కడి నుంచి పోస్టింగ్ నాకు అది ఓవర్సీస్ కమ్యూనికేషన్ సర్వీస్ అన్నది మనకు ఇండియాలో బ్రిటిషర్స్ టైంలో స్టార్ట్ చేసుకుంటూ అదే పేరు మీద ఓవర్సీస్ కమ్యూనికేషన్ సర్వీస్ అంటే services after India. That means మనకు టెలికమ్యూనికేషన్ ఏమేమి కావాలి, టెలిగ్రాఫ్ ఆ రోజులో ఉండేది. నేను చెప్తున్నా ఎప్పుడంటే 1976 టైంలో టెలిగ్రాఫ్, టెలిఫోన్, తర్వాత పిక్చర్స్, ఈ మూడు. వీడియో కాన్ఫరెన్స్ కూడా కొద్ది కొద్దిగా జరిగేది. ఈ అన్నిటికి కూడా మనం బయట కంట్రీస్లో కోసం ఏదైతే ఎట్లా ఎవరి ద్వారా పంపుతాము, పంపించే మాధ్యాలు, నెట్వర్క్స్ అవన్నీ మేము మెయింటైన్ చేయడం అనేది ఓవర్సీస్ కమ్యూనికేషన్ యొక్క డిపార్ట్మెంట్ యొక్క కర్తవ్యం అండి. అక్కడ ఏం చేసేవారు, ఈ యొక్క టెక్నికల్ ఆఫీసర్స్ మేము ఎలా మెయింటైన్ చేయగలుగుతాం, వాటిని ఏ విధంగా మోడర్నైజ్ చేయగలుగుతాం అంటే వాటి మీద అవగాహన ఉండాలి. అవగాహన ఉండాలంటే ఏమి ఉండాలి, బేసిక్ ఫండమెంటల్ నాలెడ్జ్ ఉండాలి. బేసిక్ ఫండమెంటల్ నాలెడ్జ్ ఉండాలంటే ఇంపార్టెంట్ ఏంటి, మా బుక్ నాలెడ్జ్ పనికిరాదు. మేము తెచ్చుకున్న మార్క్స్ కాదు, అక్కడ సబ్జెక్ట్ మీద రావాలంటే ప్రాక్టికల్గా చూడాలి. 6 months ఏదైతే ఓవర్సీస్ కమ్యూనికేషన్ మాకు ఆన్లైన్ అది ప్రాక్టీస్ ట్రైనింగ్ ఇచ్చారండి. ఈరోజు కూడా అటువంటి ట్రైనింగ్ సంస్థ నేను ఎక్కడ చూడలేదు. నేను ఒక 2.5 years పనిచేసి చాలా గొప్పతనం అండి. ఎట్లా దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఇక్కడ 6 months training తీసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేశారు, శాటిలైట్ కమ్యూనికేషన్ సెంటర్. అది సెంటర్ ఎక్కడ ఉందంటే ఆర్వి అనే ప్లేస్ అండి, near Narayangaon, Poona, which is near to Shivneri, Shivaji birth place. అక్కడికి శివాజీ మహారాజ్ బర్త్ ప్లేస్ వెళ్ళాము. జిజియాబాయి ఆమె, అది నాకు ఫస్ట్ మహారాష్ట్రకి వెళ్ళాను. అదేవిధంగా నాకు మహారాష్ట్ర లాంగ్వేజ్ అంటే చాలా అఫినిటీ, చాలా బాగా స్వీట్గా ఉంటుంది. సో ఆ ప్లేస్లో అక్కడ ఈ శాటిలైట్ కమ్యూనికేషన్ ఆ రోజుల్లో అప్పుడు అంటే 79, 80sలో మనకు టెలివిజన్ బ్రాడ్కాస్ట్ ఉండేది కాదండి. Olympics games, tennis particular tennis, international tennis games జరిగేటప్పుడు దాన్ని చూడడానికి ముంబై నుంచి టాప్ ఇండస్ట్రియలిస్ట్ అందరూ మా సర్వీస్ సెంటర్కి వచ్చేవారు. ఎందుకంటే ఆ రోజుల్లో ఒక అండర్స్టాండింగ్ ఏంటంటే any satellite earth station can receive it, but they cannot transmit until unless they have the rights of transmission and by payment. ఆ రోజులు అక్కడ చూడడానికి వచ్చేటప్పుడు అది ఒక ఫీస్ట్ లాగా మేము అందరికీ పెట్టేవాళ్ళం. అది ఆ విధంగా ఆ గొప్పతనం ఆ యొక్క శాటిలైట్ కమ్యూనికేషన్కి ఉండేది.